ప్రాణమివ్వటం అంటే పొద్దు పొడవటం అని భావించే ఆ కుటుంబంలో మల్లోజుల వేణుగోపాల్ విప్లవ ద్రోహిగా మారాడా? నమ్మశక్యం లేదు. కానీ సిపిఐ మావోయిస్టు పార్టీనే విప్లవ ద్రోహి అని ప్రకటించడంతో విప్లవ శ్రేణులకు మింగుడు పడటం లేదు. 1977లో అన్న Mallojulakishanji అడవి బాట పడితే మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను 1977లో అడవి బాట పట్టారు. 1977లో నాన్న చనిపోయిన 2011 నవంబర్ 23న అన్న కిషన్జీ ఎన్కౌంటర్లో అమరత్వం పొందిన 2022 నవంబర్ 1న తల్లి మధురమ్మ మరణించిన చివరి చూపు చూసేందుకు రాలేకపోయాడు మల్లోజుల వేణుగోపాల్. అంతటి త్యాగపూరిత రహదారిలో నడుస్తున్న వేణుగోపాల్ ఇలా ఎందుకు చేశాడు? మోడీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చాక ఆపరేషన్ కగారును చేపట్టింది. 6 నెలల్లోనే 500 మందికి పైగా మావోయిస్టులను ఎన్కౌంటర్ చేసింది. శాంతి చర్చలకు సిద్ధమని మావోయిస్టు పార్టీ ప్రకటించిన పెడచెవిన పెట్టి మారణ హోమం సృష్టిస్తూనే ఉంది. చివరికి పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుని చంపి కుటుంబానికి శవాన్ని ఇవ్వకుండా అనాథ శవంలా పోలీసులు అడవుల్లోనే దహనం చేశారు.